నమో బుద్ధాయ. శ్రద్ధావంతులైన ఉపాసక ఉపాసకులందరికీ ఈ ఆదివారపు తెలుగు ధమ్మ ప్రవచన కార్యక్రమానికి మైత్రిపూర్వక స్వాగతం. ఈరోజు మనం బుద్ధుని ఆత్మవిశ్వాసం గురించి తెలుసుకుందాం. ముందు త్రిరత్నాలైనటువంటి బుద్ధ ధమ్మ సంఘాలకు నమస్కరించి మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం ధమ్మం సంఘం నమస్సామి. త్రిరత్నాల తర్వాత మా బడాబంతేజీ పూజ్య ఆచార్య బుద్ధరక్షిత గారికి నమస్కరిస్తున్నాను. తర్వాత గురుభంతే అయినటువంటి కసప మహాతేర గారికి నమస్కరిస్తున్నాను. మనం ఇంతకు ముందుగా అనుకున్నట్లుగా బుద్ధుడి యొక్క ఆత్మవిశ్వాసం గురించి ఈ సుత్త అంగుత్తర నికాయ నుంచి చెప్పబడింది. బుద్ధుడితో వాదించడానికి, మళ్ళీ బుద్ధుడి యొక్క తప్పులు ఏమన్నా ఉంటే పసిగట్టి వాటిని చెప్పడానికి కోసమని, లేకపోతే బుద్ధుడిని కలిసినప్పుడు నేను ఈ విధంగా అడుగుతాను ప్రశ్న, తర్వాత ఆయన దానికి ఇలా సమాధానం చెప్తే అప్పుడు నేను ఇలా అంటాను, లేకపోతే ఒకవేళ కాదంటే ఇలా అంటాను, అలా రకరకాలుగా తమ వాదనలను సిద్ధపరచుకుని భగవాన్ బుద్ధుడి దగ్గరికి వచ్చేవాళ్ళు. అందులో ప్రఖ్యాత సచ్చక అనేటటువంటి ఒక మహా ఈ వాదనలో గొప్ప పండితుడిగా పేరుగాంచినటువంటి వాడు, ఇట్లాంటి వాళ్ళు కూడా చాలామంది ప్రయత్నించారు. కానీ బుద్ధుడు వాళ్ళందరినీ ఆత్మవిశ్వాసంతో ఎలా ఇది చేసేవాడు, వాళ్ళని ఎలా ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొనేవాడు అనేటువంటిది, మరి ఆ ఆత్మవిశ్వాసానికి కారణాలు ఏంటి అనేటువంటిది ఈ సుత్తాలో చెప్పబడింది. భగవాన్ బుద్ధుడు తన శిష్యులైనటువంటి భిక్షులను ఉద్దేశించి, భిక్షులారా, తథాగతునికి 4 రకాలుగా ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఆ ఆత్మవిశ్వాసంతోనే అతడు పురుష పుంగవుడిగా, ప్రకటించుకుంటాడు. మనం పురుష పుంగవ అని వినుంటాము. గవ అంటే ఆవు, పుంగవ అంటే ఎద్దు అని అర్థం అనమాట. అది పురుషుల్లోన పుంగవ అని అంటారు. మరి పరిషత్తుల్లో, పరిషత్ అంటే సమావేశాల్లో ఏదన్నా ఎవరైనా నలుగురు కూడి మాట్లాడే ప్రదేశాన్ని పరిషత్ అంటాం. అక్కడ సింహంలా గర్జిస్తాడు. ఈ భగవాన్ బుద్ధుడు సింహంలా గర్జిస్తాడు అనేటువంటి దానికి మనకి నిదర్శనంగా సింహనాద సుత్త ఉన్నాయి. రెండు రకాలైనటువంటి సింహనాద సుత్తాలు ఉన్నాయి. అలాగనే అశోక చక్రవర్తి కూడా సింహాలో ఉన్నటువంటి ముద్ర, మనం ప్రస్తుతం వాడుతున్నటువంటి రాజముద్ర, అది ఆయన వాణి నలుదిక్కులుగా ప్రకటితమవ్వని అని ఆ తన స్తంభాల మీద చెక్కించాడు. కాబట్టి ఇతడు పురుష పుంగవుడిగా ప్రకటించుకుంటాడు. తర్వాత పరిషత్తుల్లో సింహంలా గర్జిస్తాడు. ఇంకా బ్రహ్మచక్రాన్ని ప్రవర్తింపజేస్తాడు. బ్రహ్మచక్రం, బ్రహ్మ అంటే ఇక్కడ పాలీలో అర్థం శ్రేష్టమైనది, ఉత్తమమైనది, విశుద్ధమైనటువంటిది అనే అర్థం. మన తెలుగులో కూడా బ్రహ్మచెవుడు అంటే గొప్ప చెవుడు అనే అర్థంలో వాడతాం. మరి ఆ నాలుగు రకాలైనటువంటి ఆత్మవిశ్వాసం కారణాలైనటువంటివి ఏవి? ఎవరైనా సరే బ్రాహ్మణులు కానీ శ్రమణులు కానీ ఇలా అనుకోవచ్చు అనమాట. భగవాన్ బుద్ధుడి దగ్గరికి వచ్చి ఇలా అనొచ్చు, అయ్యా నీవేమో సమ్యక్ సంబుద్ధుడివని ప్రకటించుకున్నావు, సరే కానీ నీవు ఈ విషయాల్లో పరిపూర్ణత సాధించలేదు. అంటే మీరు ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి, తర్వాత మీకు అన్ని విషయాలు పూర్తిగా అర్థం కాలేదు అని నన్ను ఏ శ్రమణుడు కానీ బ్రాహ్మణుడు కానీ దేవుడు కానీ మారుడు కానీ బ్రహ్మ కానీ ఇంకెవరైనా సరే సహేతుకంగా ఆధారాలతో నన్ను విమర్శించే వాళ్ళను నేను చూడలేదు. అంటే భగవాన్ బుద్ధుడిని తప్పు పెట్టలేరు, వంక పెట్టలేరు అనమాట. నువ్వు ఇంకా వీటిలలో నేర్చుకోవాల్సింది ఉంది, లేకపోతే నీకు ఇంకా ఈ విషయం తెలియదు, అర్థం కాలేదు అని చెప్పడానికి లేదు. అట్లాంటి వాళ్ళని నేను ఎవరిని చూడలేదు. అందువల్ల నేను క్షేమంగా నిర్భయంగా ఆత్మవిశ్వాసంతో విహరిస్తాను.
అంటే భగవాన్ బుద్ధుడు సంపూర్ణంగా దాని గురించిన అవగాహన కలిగి ఉన్నాడు అనమాట. మొట్టమొదట ఆయనకి జ్ఞానోదయం అయినప్పుడే బోధి చెట్టు కింద విశాఖ పౌర్ణమి రోజు పూర్తిగా స్పష్టంగా అర్థం చేసుకోగలిగాడు అనమాట. ఇంకా తర్వాత ఆయన వేరే వాళ్ళు వచ్చి ఇట్లా అడిగితే ఇట్లా చెప్పాలి, ఇలా ప్రిపరేషన్ అవసరం లేదు, మొత్తం స్పష్టంగా దాన్ని తెలుసుకున్నాడు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని ఏమంటారంటే అసేఖ అంటారనమాట. పాలి భాషలో రెండు పదాలు ఉన్నాయి. సేఖ అంటే ఇంకా నేర్చుకుంటున్నటువంటి వాడు, అసేఖ అంటే ఇంకా నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అదృష్టవశాత్తు భగవాన్ బుద్ధుడి శాసనంలో ఎవరైనా అసేఖ అవ్వచ్చు, అంటే సంపూర్ణంగా నేర్చుకుని ఇది సాధించవచ్చు, జ్ఞానంలో సంపూర్ణతను సాధించవచ్చు. కాబట్టి ఎవరు అతన్ని ఆ రకంగా తప్పు పట్టలేరు. ఇంకా రెండవది, ఎవరైనా భగవాన్ బుద్ధుడి దగ్గరకు వచ్చి నువ్వు ఆశ్రమాలన్నీ నాశనం చేశానని ప్రకటించుకున్నావు, కానీ నీలో ఈ ఆశ్రమాలు ఇంకా తొలగలేదు అని నన్ను ఏ శ్రమణుడు కానీ, బ్రాహ్మణుడు కానీ, దేవుడు కానీ, మారుడు కానీ, బ్రహ్మ కానీ, ఇంకెవరైనా సరే సహేతుకంగా ఆధారాలతో నన్ను విమర్శించే వాళ్ళని నేను చూడలేదు. ఇవన్నీ సహేతుకంగా ఆధారాలతో అనేది చాలా ముఖ్యమైనటువంటి పాయింట్. ఎందుకంటే ఎవరైనా ఎవరినైనా విమర్శించవచ్చు, ఏమైనా విమర్శించవచ్చు, కానీ చూడు ఇగో ఇలా దీనివల్ల నువ్వు తప్పు అని అట్లా ఆధారాలతో సహేతుకంగా విమర్శించగలిగిన వాళ్ళను నేను చూడలేదు అని భగవంతుడు చెప్తున్నాడు అనమాట. ఇంకా ఆశ్రవాలు అంటే మనం అనుకున్నాం, సృ అంటే ప్రవహించడం అనేది, అందుకే మనం నదిని కూడా స్రవంతి అంటాం. స్రవంతి అంటే ప్రవహించేది నది అని. ఈ ఆశ్రవాలు అనేవి మనలో మన మనసు నిజానికి చాలా శుద్ధంగా ఉంటుంది ఎవరిదైనా సరే, కానీ ఈ ఆశ్రవాలు బయట నుంచి వచ్చి మనసులో మాలిన్యం చేస్తాయి. మళ్ళీ మనం ఆ ఆశ్రవాలన్నింటిని తొలగించినట్లయితే మళ్ళీ శుద్ధం అవుతుంది. కానీ ఇవి ఒక్కొక్కసారి ఒక్క జన్మలో వచ్చినటువంటి ఆశ్రవాలు కాదు, అనేక అనేక జన్మల్లోంచి ఉన్నటువంటివి ఉంటాయన్నమాట. ఇవి నాలుగు రకాలు ఉంటాయి ఆశ్రవాలు అంటే. కామాసవ అని ఉంటుంది అన్నమాట, అంటే కావాలి కావాలి అనేటువంటి వ్యామోహం, కోరిక. తర్వాత భవాసవ అంటే నేను అలా కావాలి, తర్వాత భవిష్యత్తులో ఇలా కావాలి, లేకపోతే నెక్స్ట్ జన్మలో ఏ దేవుడిగానో పుట్టాలి, అట్లా ఈ రకమైనటువంటి కోరికలు భవాసవ.
తర్వాత దిట్టాసవ. దిట్టి అంటే ఇక్కడ తప్పుడు దృష్టి. తప్పుడు దృష్టి కూడా ఒక ఆసవంగా ఉంటుంది. అంటే తప్పుడు దృష్టి అంటే మనం ఏం మంచి పని చేసినా మంచి ఫలితాలు ఉండవు, చెడ్డ చేసినా ఏం తప్పేం లేదు, పాపం రాదు, వాటికి ఏం ఫలాలు కూడా ఏమి ఉండవు, మంచి చేసినా ఒకటే చెడ్డ చేసినా ఒకటే, ఏ మాత్రం తేడా ఏముండదు, అన్నీ మరణంతోనే పోతాయి, ఇలాంటి దృష్టిలు కలిగి ఉండడం అన్నమాట. తర్వాత నాలుగవది అవిద్యాసవ. అవిద్యకు సంబంధించిన ఈ ఆశ్రమం ఉంటుంది. మామూలుగా సుత్తాల్లో దిట్టాసవ లేకుండా మూడు ఆసవాల గురించి చెప్పబడింది. కామ, భవ, మళ్ళీ అవిద్యాసవాల గురించి మాత్రమే చెప్పబడింది. సరే, ఈ ఆసవాలన్నీ భగవాన్ బుద్ధుడు తొలగించుకున్నాడు. కామాసవ అనేది లేదు, నాకు ఇది కావాలి అది కావాలి అనేటువంటివి ఆయనకి ఏమీ లేదు. తర్వాత భవాసవ, నేను అలా కావాలి ఇలా కావాలి అనేటువంటి కోరిక లేదు. ఆయనకి సంపూర్ణమైన సమ్యక్ దృష్టి కలిగింది. సమ్యక్ దృష్టి తర్వాతే మిగతావన్నీ కలిగినాయి కాబట్టి దృష్టిలో కూడా అంతే. తర్వాత అవిద్య పూర్తిగా తొలగిపోయింది. కాబట్టి ఈ ఆశ్రమాలన్నీ ఆయన తొలగించేసుకున్నటువంటి వాడు, నాశనం చేసినటువంటి వాడు. కాబట్టి అలా ప్రకటించుకుంటాడు. మిగతా వాళ్ళు ఎవరు దీంట్లో కూడా అతన్ని తప్పు పట్టలేడు. కాబట్టి ఆయన చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటాడు. తర్వాత మూడవది, ఎవరైనా వచ్చేసేసి నీవు అంతరాయిక ధమ్మాలు అని ఉపదేశించినవి నిజానికి అంతరాయాలు కావు, అవి ఉన్నా పర్వాలేదు అని నన్ను ఏ శ్రమణుడు కానీ, బ్రాహ్మణుడు కానీ, దేవుడు కానీ, మారుడు కానీ, బ్రహ్మ కానీ, ఇంకెవరైనా సరే సహేతుకంగా ఆధారాలతో నన్ను విమర్శించే వాళ్ళను నేను ఇంతవరకు చూడలేదు. ఈ అంతరాయిక ధమ్మాలు అని భగవాన్ బుద్ధుడు చెప్పున్నాడు. ఉదాహరణకి ఈ ధర్మాలు పాటిస్తే అవి మీకు అభివృద్ధికి ఆటంకాలు అని చెప్పున్నాడు. అంతరాయిక ధర్మాలు అంటే ఆటంకమైనటువంటి ధర్మాలు. భగవాన్ బుద్ధుడు ఏవైతే అంతరాయకాలు ధమ్మ మార్గంలో మనం ముందుకు పోవడానికి ఇవి అన్నీ వదిలేయాలి అని చెప్పున్నాడో అవి మాత్రమే అంతరాయక ధర్మాలు. మరి ఏవైతే చెప్పలేదో అవి పర్వాలేదు అని అర్థం చేసుకోవాలి. ఉదాహరణకు పంచశీలాలు పాటించకపోవడం వల్ల అవి అంతరాయక ధర్మాలు అవుతాయి అని చెప్పాడు. ఉదాహరణకు ప్రాణుల్ని చంపడము అనేది ఉందనుకోండి. కొంతమంది ఏమనుకుంటారంటే మనం ఏమైనా చేయొచ్చు, కానీ మనం ధ్యానం చేసి దానివల్ల అన్నీ ఇది చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, మనం ఏం చేసినా పర్లేదు, ధ్యానం చేసి దాని ద్వారా పోగొట్టుకోవచ్చు అని చెప్తాడు. కానీ భగవాన్ బుద్ధుడు ఇట్లాంటివి కూడా అంతరాయక ధమ్మాలని చెప్పాడు. మనం ఇందాక అనుకున్నట్లుగా ప్రాణుల్ని చంపాడు అనుకోండి, అది అంతరాయక ధమ్మం అవుతుంది. ఏ రకంగా అంటే మనం ధ్యానానికన్నా ముందు శీలపాలన అనేది చాలా ముఖ్యం. ఆ పంచశీలలో మొట్టమొదటిది ప్రాణుల్ని చంపను, చంపడాన్ని విరమిస్తాను అనేటువంటిది. మరి ప్రాణులను చంపితే మనకు అంతరాయక ధమ్మం ఎలా అవుతుంది అంటే, మనం చూడండి, ప్రాణులు చంపామనుకోండి ఏదైనా, లేకపోతే వ్యక్తుల్ని కానీ, అప్పుడు ఆ సంబంధికమైన వ్యక్తులు మనపైన దాడి చేస్తారనేటువంటి భయం ఉంటుంది, అపరాధ భావం ఉంటుంది మనలోనే. వాళ్ళు దాడి చేస్తారనే భయం ఒకటి, అంతకన్నా కొంతమంది అపరాధ భావం కూడా ఉంటుంది మనల్ని, అయ్యో నేను తప్పు చేశానే అని. తర్వాత మళ్ళీ ఈ చట్ట భయం కూడా ఉంటుంది, తర్వాత ఎవరైనా అరెస్ట్ చేస్తారా వచ్చి అని. కాబట్టి మీరు ధ్యానం చేసేటప్పుడు కళ్ళు మూసి ప్రశాంతంగా ధ్యానం చేసుకోవడం, లేకపోతే ఉన్నటువంటి ధమ్మాలను తెలుసుకునేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి అంతరాయక ధమ్మం అని భగవాన్ బుద్ధుడు చెప్పింది అంతరాయక ధమ్మమే, ఇది కాదు అని, ఇది అవసరం లేదు, ఇది పాటించకున్నా పర్లేదు, మనం నిర్వాణాన్ని పొందొచ్చు అని అనుకోవడానికి వీలు లేదు. భగవాన్ బుద్ధుడు ఏది అయితే చెప్పాడో అవి ఖచ్చితంగా మనల్ని గిల్టీ ఫీలింగ్ కలగజేస్తాయి ఒకవేళ పాటించకపోతే. తర్వాత మన ధ్యానం కూడా కుదరదు. కాబట్టి ఇలా ఎవరు విమర్శించలేరు, శ్రవణుడు కానీ, బ్రాహ్మణుడు కానీ, దేవుడు కానీ, మారుడు కానీ, బ్రహ్మ కానీ. సహేతుకమైన ఆధారాలతో వాటిని భగవాన్ బుద్ధుడిని విమర్శించలేరు. తర్వాత నాలుగోది, నువ్వు సరైన సంపూర్ణ దుఃఖ క్షయానికి దారి తీసేటువంటి ధమ్మం అని ఉపదేశించానంటావు, కానీ ఇది పాటిస్తే సంపూర్ణమైనటువంటి దుఃఖనాశనం కాదు, ఇది పాటించడం వల్ల మనం సంపూర్ణంగా దుఃఖనాశనాన్ని పొందలేము అని ఎవరు సహేతుకమైనటువంటి ఆధారాలతో మరి ఎవరైనా సరే, అది శ్రమణుడైనా, బ్రాహ్మణుడైనా, దేవుడు కానీ, మారుడు కానీ, బ్రహ్మ కానీ, ఇంకెవరైనా సరే అలా విమర్శించలేరు. కాబట్టి నేను క్షేమంగా నిర్భయంగా ఆత్మవిశ్వాసంతో ఉంటాను. ఇట్లా భగవాన్ బుద్ధుడు నాలుగు రకాలైనటువంటి ఆత్మవిశ్వాసంతో ఉంటాడనమాట. ఈ దుఃఖక్షయం గురించి నాలుగో పాయింట్, భగవాన్ బుద్ధుడి ధమ్మం ఏంటంటే కేవలం పరిపూర్ణం అని చెప్తారు. కేవలం అంటే దాంట్లో అది మాత్రమే ఉంది, ప్యూర్ ఉన్నటువంటి శుద్ధమైన రూపం ఉంది. అంటే దాంట్లోంచి ఏది తీసేయాల్సిన అవసరం రానటువంటిది. ఏదైతే చెప్పాడో అది సంపూర్ణంగా, ఇంకా దాంట్లో ఇది ఎక్స్ట్రా ఉంది, లేకపోతే ఇది మలినం ఉంది, ఇది తీసేయాలి అటువంటిది కాదు. కేవలం అయినటువంటిది అంటే అలాగనమాట. తర్వాత పరిపూర్ణము అంటే దాంట్లో మళ్ళీ మనం కొత్తగా ఏం చేర్చాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక గ్లాస్ ఖాళీగా ఉందనుకోండి, దాంట్లో కొన్ని నీళ్లు పోయగలుగుతాం. అదే పూర్తిగా ఉందనుకోండి, ఇంకా దాంట్లో పోయడానికి ఏమీ లేదు. పరిపూర్ణమైనటువంటిది ఈ ధమ్మం అంటే ఏది చేర్చాల్సిన పని లేదు, తొలగించాల్సిన పని లేనటువంటి ధమ్మము.
ఇట్లా ఈ నాలుగు రకాలైన విషయాల్లో భగవాన్ బుద్ధుడు ఆత్మవిశ్వాసంతో ఉంటాడు. తర్వాత భగవాన్ బుద్ధుడు ఇంకా ఇలా చెప్తున్నాడు, శ్రమణులు కానీ బ్రాహ్మణులు కానీ వేరు వేరే మార్గాలలో చేసే వాదనలు ఏవి విశారదుడు మరియు వాదాలన్నింటినీ దాటిన తథాగతుని చేరవు. ఈ విశారదుడు అంటే నేర్పరి, ఎక్స్పర్ట్ అంటాం కదా, ఎక్స్పర్ట్. మరి అలానే ఈ వాదాలన్నింటినీ దాటిపోయినటువంటి వాదనలు ఎక్కడ ఏర్పడతాయి అంటే మనం నమ్మకాలతో ఏర్పడతాయి. ఎప్పుడైతే మనం స్పష్టంగా చూసామో వాటిని వాదాలన్నింటినీ దాటుకుని వెళ్ళిపోతాం. తర్వాత కేవలుడు అంటే పరిపూర్ణుడు, అన్నిటినీ దాటినవాడు, అన్ని జీవులపై కరుణతో ధమ్మచక్కాన్ని ప్రవర్తింపజేస్తాడు. ఇంకా అన్ని దాటినటువంటి వాడు, ఆయనకి ఇంక మరి ఏ విధమైనటువంటి కోరిక లేదు. మరి అటువంటి ఆయన మరి ధమ్మం చెప్పాలంటే ఏదో ఒక మోటివేషన్ ఉండాలి కదా, ప్రేరణ ఉండాలి కదా. ఆయన ఏమో దాటాడు, ఆయనకి ఇంకా మనల్ నుంచి ఏం ఆశించట్లేదు వేరే వాళ్ళని. కేవలం కేవలం అంటే కేవలం కరుణతోనే ధమ్మాన్ని ఉపదేశించాడు. నేను ఇలా దీన్ని దాటాను, అన్ని దుఃఖాల నుంచి విముక్తి పొందాను, కాబట్టి ఇగో మీకు చెప్తున్నాను, మీరు వినియోగించుకోండి. ఇదే ఉద్దేశం తప్ప ఆయనకేదో ఆహారం దొరుకుతుందని కానీ, చీవరాలు దొరుకుతాయని కానీ ఇంకే విధమైనటువంటి ఆశ లేదు. కేవలం అంటే కేవలం కరుణ వల్ల మాత్రమే ఉపదేశించాడు. అందుకే భగవాన్ బుద్ధుడిని మహాకారుణికో అంటారన్నమాట, మహాకరుణ కలిగినటువంటి వాడు. మరి ఎవరితోనైనా పని చేయించాలంటే భయపెట్టి అయినా చేయించాలి, లేకపోతే ఆశ పెట్టి అయినా చేయించాలి, ఏదైనా వాళ్ళకి జీతం అనేటువంటి ఆశ కానీ, లేకపోతే నేను ఇది చేస్తాను అది చేస్తానని భయపెడితే కానీ చేయరు. కానీ భగవాన్ బుద్ధుడికి ఆ రెండు లేవు, ఆశ లేదు, భయం లేదు. మరి మోటివేషన్ ఏంటి ధమ్మాన్ని ఉపదేశించడానికి? ఏ ప్రేరణతో చెప్తున్నాడు అంటే కేవలం కరుణతోనే. మరి ప్రాణులు పారంగతుడైన అతడికి నమస్కరిస్తాయి, అన్ని ప్రాణులు భగవాన్ బుద్ధుడిని అందుకనే నమస్కరిస్తాయి అని భగవాన్ బుద్ధుడు ఈ సుత్తాన్ని పూర్తి చేస్తున్నాడు అనమాట. ఇవి భగవాన్ బుద్ధుడి ఆత్మవిశ్వాసానికి కారణాలు. ఎవరు ఈ విషయాల్లో భగవాన్ బుద్ధుడిని తప్పు పట్టలేరు. కాబట్టి ఆయన పురుషుల్లో పుంగవుడిగా, అలానే సింహనాదం చేసేటువంటి వ్యక్తిగా పరిగణన పొందాడు. మరి ఈ సుత్తా ఇంతటితో సమాప్తం. మళ్ళీ ఇంకొక ధమ్మ ప్రవచన కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. కార్యక్రమాన్ని ముగించబోయే ముందు అన్ని ప్రాణులకు మైత్రిని పంచుతూ మైత్రి భావన గాథను పఠించి ముగిద్దాం.
Sukhī bhaveyyaṃ niddukkho, ahaṃ niccaṃ ahaṃ viya, hitā ca me sukhī hontu, majjhattā cātha verino. Imamhi gāmakkhettamhi sattā hontu sukhī sadā. Tato parañca rājjesu cakkavāḷesu jantuno. Sādhu, sādhu, sādhu.